విజయనగరం జిల్లా ఆకులు పేటలో తెలుగుదేశం అభ్యర్థి కళా వెంకట్రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ప్రచారంలో భాగంగా వైకాపాకు చెందిన యాభై కుటుంబాలు తెదేపాలో చేరాయి.
తోటపల్లికి శంకుస్థాపన చంద్రబాబు నాయుడు గారే. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఆయన వస్తే ఓపెన్ చేయిస్తారని చీపురుపల్లిలో చెప్పించాం, పార్వతీపురంలో చెప్పాం, బొబ్బిలిలో చెప్పాం, తెర్లాంలో చెప్పాం, రాజాంలో చెప్పాం, రణస్థలంలో చెప్పాం, ఓపెన్ చేయించాం. సంవత్సరంలో ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఐదు కోట్లు ఇవ్వలేనటువంటి ప్రభుత్వ అధినేత జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఆయన ఐదు కోట్లు ఇచ్చుంటే తోటపల్లి కింద ఐదు వందల కోట్ల రూపాయలు వరిధాన్యం ఇంకా ఎక్స్ట్రా పండే మీకు అందరికీ. ఈ మధ్య విజయవాడలో ఒక సంఘటన జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రికి ఒక ఆవిడ నాలుగు మాసాలు నిండిన తర్వాత ఆపరేషన్కి వెళ్ళింది. మరి ఆపరేషన్ చేయాలని చూస్తే కుర్రోడు లోపటి నుంచి అన్నాడట, కడుపులో నుంచి, డాక్టర్ గారు ఇది ఏ ఊరండి అని. బాబు ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇది రాజధాని విజయవాడ అని. అమ్మ నాయన చచ్చిపోను బాబు, నేను పుట్టను అన్నాడట. అదేంటయ్యా ఇక్కడ పుట్టనంటావేంటి, మరి నువ్వు పుట్టబోదు మీ అమ్మ ప్రమాదం అంటే. ఏం పర్వాలేదు డాక్టర్ గారు, అసలు హైదరాబాద్ అయినా వెళ్ళిపోమనండి, అసలు మద్రాసు అయినా వెళ్ళిపోమనండి, అక్కడ పుట్టినోడి మీద నెత్తి మీద అరవై వేలు అప్పు పడుతుందట. ఈ జగన్మోహన్ రెడ్డి అప్పుల అప్పారావు చేసిన అప్పు నేను పుట్టగానే నా నెత్తి మీద రెండున్నర లక్షలు పడుతుంది, నేను ఇక్కడ పుట్టను అన్నాడట. అలాంటి అప్పులు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తూ, చరిత్రకు ఆవశ్యకత ఉంది, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలా.